అందరికీ నమస్కారం. నేను గుత్తి పట్టణ ప్రాంత ప్రజలకు నమస్కారాలు. ఫస్ట్ ముఖ్యంగా ఈరోజు లియో గ్యాస్ అనేది కొత్తగా మన అనంతపూర్ జయలక్ష్మి పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్యాస్ యొక్క ఉపయోగం ఏమంటే, మామూలుగా మనం Indian gas, Bharat gas, HP gas ఎలానో అదేవిధంగా ఇది లియో గ్యాస్ ప్రైవేట్ సంస్థ. మీకు ఏదైనా కానీ ఇంటికి కానీ, శుభకార్యాలకు కానీ, హోటల్స్కి కానీ, ఏ ఇంటికైనా అంటే బ్లాక్లో కొనుక్కోకుండా డైరెక్ట్ లైసెన్స్తో ఉంది మనకి. లైసెన్స్తో గవర్నమెంట్ వాళ్ళు ఏ విధంగా అయితే లైసెన్స్ ఉందో అదే విధంగా మనకు ఉంది. కాబట్టి మన దగ్గర తక్కువ ధర కాడ నుంచి ఎక్కువ ధర సిలిండర్లు కానీ, అంటే యాక్చువల్ తక్కువ ధర ఎక్కువ ధర కాదు, 12 కేజీలు 17, 19 అట్లా వస్తాయి. అవి మనకి ప్రజలకు కానీ నిత్యం అందుబాటులో ఉంటాము. షాప్ వచ్చేసి జయలక్ష్మి పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఉంటుంది. ధన్యవాదాలు. 12 కేజీల డొమెస్టిక్ వచ్చేసి 800 రూపాయలు, 17 కేజీలు కమర్షియల్ సిలిండర్ వచ్చేసి 1600 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.